క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాను. దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినమును అనుగ్రహింపచేసి ఉంటుండగా ఈ నూతన దినమును బట్టి నేను దేవుని స్తుతించుచు ఉన్నాను. కృపగల దేవుడు ఇంతవరకు తన రెక్కల నీడలో మనలను భద్రపరిచి ఉన్నారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనము. ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినము మొదలుకొని నేటి వరకు నేను గట్టిగాను ఖండితముగాను చెప్పుచూ వచ్చి తిని, నా మాట వినుడి అని పెందల కడలేచి చెప్పుచూ వచ్చి తిని. ప్రియులరా, దేవుడు పదే పదే నా మాట వినుడి అని చెప్పుచూ వచ్చినను ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట విననొల్లని వారయ్యారు. మన దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినేవారు దీవెనలు పొందుకుంటారు. ఆయన మాట విననొల్లని వారు శాపములు పొందుకుంటారు. ధన్యులు అవ్వాలంటే, దీవించబడాలంటే, వర్షములు కురవాలంటే, పంటలు సమృద్ధిగా పండాలంటే మనము దేవుని మాటలు వినేవారమై ఉండాలి. మనము ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, మనము ఆశీర్వదింపబడాలంటే, మనము ఆనందభరితులుగా జీవించాలంటే మనమందరమును దేవుని మాట విందుముగాక, యేసు మాట విందుముగాక. యేసు మాట జీవపు మాట, యేసు మాట పరలోకపు బాట, యేసు మాట నిత్య జీవపు ఊట. యేసయ్య మాట విశ్వాసమునిచ్చును, యేసయ్య మాట వివేకమునిచ్చును, యేసయ్య మాట విడుదలనిచ్చును, విస్తారమైన దీవెనలనిచ్చును. యేసయ్య మాట గొప్ప విజయమునిచ్చును. యేసయ్య మాట విని ఆయన చెంతకు వచ్చిన ఎడల నీ కన్నీరు తుడిచే దేవుడై ఉన్నాడు, నీకు విశ్రాంతినిచ్చు దేవుడై ఉన్నాడు.
కన్నీరంతా తుడచును, కనుపాపవలె కాపాడు, కారు మేఘంవలె కష్టములు వచ్చినను కనికారించి నిన్ను కాపాడును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు.
ప్రియ సహోదరి సహోదరుడా, యేసు మాట విని యేసు చెంతకు వచ్చిన ఎడల నీవు ధన్యుడవగుదువు. నీ జీవితము ధన్యమగును. పాప క్షమాపణ, శాప విమోచన, రక్షణ భాగ్యము నీ సొంతమగును. యేసు మాటనే విందుముగాక, యేసు పాటలనే పాడుదుముగాక, యేసు బాటలో నడుచుదుముగాక, మన జీవితమును ధన్యము చేసుకుందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నీ మాట విని నాశనమును నరకమును తప్పించుకొని నిత్య జీవమును పొందునట్లు నీ కృపను అనుగ్రహింపచేయమని ప్రార్థన చేయుచున్నాను. ఇహపర సంబంధమైన ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరిని నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
సకల వ్యాధులను స్వస్థపరచుటకు, సకల వ్యాధులను స్వస్థపరచుటకు శక్తిమంతుడగు ప్రభు యేసు ప్రేమతో అందరికీ తన కృపలనిచ్చు రమ్మనుచున్నాడు. నిన్ను ప్రభు యేసు వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు.